Bharatiya Janata Party, BJP.
Doctor Babasaheb Ambedkar.
సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
జరుగుతున్న విషయం ఏంటంటే, కేంద్రం నుంచి మనకు 1 రూపాయి సబ్సిడీ ఉంటుంది. పావులా మాత్రమే మనం బ్యాంకుకి వెళ్ళాల్సి ఉంటుంది.
కూర్చున్నారు. తిన్నారా ఎవరైనా రొట్టె గిట్ట? ఏం తిన్నారు? పొద్దున్నే ఎవరు వండుతారు మీ ఇంట్లో? కోడలు వండుతారా? వచ్చి కూర్చుంటారా ఇక? ప్రధానమంత్రి కాగానే హర్యానా అనేటువంటి రాష్ట్రంలో 1000 మంది ఆడపిల్లలు పుడితే, మగపిల్లలు పుడితే 750 మంది మాత్రమే ఆడపిల్లలు ఉండేవారు. చాలా మహిళలందరూ కూడా నమస్కారం. మీకే కాదు, వచ్చిన మిగతా వాళ్ళకు కూడా నమస్కారమే. నరేంద్ర మోడీ గారు తెలుసా? నరేంద్ర మోడీ గారి పేరు విన్నారా? వాళ్ళ నాయనకు సహాయం చేయడానికి పోయి అందరూ తాగినటువంటి చిన్న చిన్న గాజు గ్లాసులు ఉండేవారు. ఆ గ్లాసులను కడిగేవాడు ఎవరు? మోడీ. వాళ్ళ నాయనకు సహాయం చేయడానికి. అంత పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు.